జంబలకిడి పంబ తర్వాత ఇమ్మీడియట్గా మీకు ఆఫర్లు అవి ఎలాగొచ్చాయండి?
వచ్చి ఆహ్, చేసి చేస్తున్నప్పుడే 'రేపటి రౌడీ' అని ఒక సినిమా చేశాను నేను.
ఉమ్.
ఆహ్, తమిళ్‌లో రా రెహమాన్ అని ఒక హీరో ఉంటారు. ఆయన పక్కన రఘు.
అవును, రఘు రఘు
లక్ష్మి గారు దాంట్లో రీ లీడ్ రోల్ చేశారు. అత్తగారు నాకు అత్తగారు రోల్ అలా మంచి క్యారెక్టర్, అందులో కూడా హీరోయిన్ రోల్. సో, అది చేసి ఆ సినిమా చేసిన ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా రిలీజ్ అయింది. బట్ యావరేజ్ పోయింది. తర్వాత మిస్టర్ పెళ్ళాం ఇలాగా ఇంకా అక్కడి నుంచి మొత్తం మిస్టర్ పెళ్ళాం రిలీజ్ అయిన తర్వాత అవార్డు వచ్చింది. అనుకోకుండా ఒక మంచి ఆర్టిస్ట్ అనే పేరు వచ్చింది.
అంటే చాలా పెద్ద హీరోయిన్ అయిపోయారు మీరు మిస్టర్ పెళ్ళం తర్వాత.
హ్మ్. మిస్టర్ పెళ్ళాం తర్వాత.
ఎందుకంటే ఆ సినిమా హిట్ అవడం, రాజేంద్ర ప్రసాద్ గారి కాంబినేషన్, అవతల బాపు గారు డైరెక్టర్.
వావ్! సో, అక్కడి నుంచి నాకు నా లైఫ్ ఆహ్, కెరియర్ టోటల్‌గా డ్ ఆహ్, నేను అను నేను అనుకున్నది అలా జరిగిందనమాట.
అదే నాన్నగారే చూడలేకపోయారు యజనా.
చూడలేకపోయాను. ఆ టైంలో మా నాన్నగారు నేను ఆహ్, నేను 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 కావా హీరోయిన్ అవ్వాలని నాన్నగారు వద్దన్నారు. తర్వాత నాన్నగారు లేదు నువ్వు చేస్తావు, నీకు ఆ కెపాసిటీ ఉంది, ఎందుకంటే నీకు ఇంట్రెస్ట్ ఉంది అని నాన్నగారు అప్రోచ్ చేసినప్పుడేమో నాన్నగారు లేరు చూడ్డానికి. అదన్నీ కొంచెం ఆ టైంలో బాధ అనిపించింది.
తర్వాత ఇంక బాధపడడానికి కూడా టైం లేనంత బిజీ అయిపోయారు.
టైం లేదు. ఇంకా ఆలోచనలే, ఆయన బ్లెస్సింగ్స్ అలాగే ఉంది. దేవుడి బ్లెస్సింగ్స్‌తో నేను అలా ట్రావెల్ అయ్యాను.
కానీ గొప్ప విషయం ఏంటంటే, అంటే గొప్ప విషయం అని కాదు, but you have to tell that ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ అసలు బొమ్మల కొలువులా ఉన్నారు హీరోయిన్స్ అందరూ. ఎంతమంది ఉండాలో సినిమా ఇండస్ట్రీలో అంత అన్ ఆ నెంబర్ ఆఫ్ హీరోయిన్స్ మళ్ళీ రిపీట్ అవ్వలేదండి అంత నెంబర్.
అవునా? ఓహ్! నాకు తెలియదండి. ఆ!
You can you can just think. ఓ పక్కన శ్రీదేవి గారి దగ్గర నుంచి మొదలెడితే విజయశాంతి గారు, రాధ, సుహాసిని, భానుప్రియ, మనోచిత్ర అని ఇంకో హీరోయిన్, వరుస హీరోయిన్లు. ఇంకొంచెం ముందుకు వస్తే సౌందర్య, నగ్మ, రోజా,
అవును.
కనక అవతల తమిళ్లో, ఇలాగ ఒక మినిమం ఒక పాతిక మంది హీరోయిన్స్ బెంగళూరు నుంచి కానీ తమిళ్, తెలుగు.
అవును. తమిళ్‌లో. అవునవునవును. అవును. అవును.
అది ఆ టైంలో అసలు మీకు అవకాశాలు రావడం అన్నది మీకు ఎలాగ అసలు జరిగిందండి?
నిజంగా ఆహ్, అది మిరాకల్ అని చెప్పాలా? మిరాకల్ కాదండి అది. దేవుడి బ్లెస్సింగ్స్. ఎందుకంటే నేను ఎక్కువ దేవుడిని నమ్ముతాను. ఆహ్,
జాతకాలు కూడా నమ్ముతారండి?
లేదండి. జాతకాలంతా నేను నమ్మను. నాకొక్కటే దేవుడు. దేవుడు లేకుండా ఏమీ జరగదు. ఆయన అనుకుంటేనే అన్నీ జరుగుతది. హ్మ్. అని ఒక నమ్మకం ఎక్కువ. భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం. అలాగే ఆహ్, నాన్నగారు బ్లెస్సింగ్స్ నా మీద ఎక్కువ ఉంటుంది ఎప్పుడు. ఎందుకంటే నేను ఎక్కువ నాన్నగారుకు ఆహ్, నాన్నంటే చాలా ఇష్టం నాకు చిన్నప్పుడు.
అదే ఆడపిల్లలకి సాధారణంగా తండ్రి అంటే ఎక్కువ.
ఆహ్, ఆహ్, అన్ అందుకంటే అమ్మ మీద ప్రేమ లేదని కాదు, ఎక్కువ ఆ నాన్నగారితో గారాబంగా ఉండేదాన్ని. సో, అందుకని ఆయన బ్లెస్సింగ్స్ హ్మ్.
అంటే ఫస్ట్ హీరో నాన్నే కదా ఆడపిల్లలకి.
ఆ! అందుకని ఇప్పుడుకు మా నాన్నగారికి ఇంటికి ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకి దీపం పెట్టకుండా ఉన్నాను. రోజు ఆయనకి దీపం పెడతాను.
దేవుడికి అంతే, ఆయన ప్రార్థన లేకుండా ఒక్కరోజు కూడా ఉండదు. పూజ ఒకవేళ లేక చేయకపోయినా దేవుడిని తలుచుకోకుండా ఒక్కసారి ఒక్కరోజు కూడా ఉన్నాను. సో ఆ దేవుడు బ్లెస్సింగ్స్ నాకు ఎక్కువ అని నేను అనుకుంటున్నా, నా నమ్మకం అది.
మీ టాలెంట్ కాదు,
సెకండ్ అది. ఇప్పుడు నాలాగా టాలెంట్ ఎంతమందికి లేదండి. ఎవరు వచ్చేప్పుడు టాలెంట్తోనే వస్తారు. చాలా టాలెంట్ చేసుకుని నేను చెయ్యాలి, బాగా చేయాలి అని ఒక అంబిషన్తో వస్తారు. అందరూ సక్సెస్ అవ్వరు కదా.
అవును, అది కరెక్ట్. డెస్టినీ అన్నది ఒకటి ఉంటుంది కదా,
డెస్టినీ అన్నది ఒకటి ఉంటుంది. అది సక్సెస్ అవ్వాలంటే దేవుడి బ్లెస్సింగ్స్ లేకపోతే ఇంపాసిబుల్ అని నా నమ్మకం. నేను అందరినీ అనట్లేదు, నా నమ్మకం అయితే అది.
అదేలే అదేలేండి. అయితే ఇప్పుడు మీరు ఇందాక
జరగదేమో అనేది కూడా జరిగిపోతుంది అనేది దేవుడు దేవుడిని ప్రార్థిస్తే జరుగుతుంది అనే నమ్మకం నాకు ఎక్కువ.
ఒక నమ్మకం, మీకు ఒక నమ్మకం.
అదే
అయితే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఇంతమంది హీరోయిన్లు, ఓ పెద్ద సర్కిల్ ఆఫ్ హీరోయిన్స్ మధ్యలో ఆమని గారు కెరీర్ స్టార్ట్ అయినప్పుడు కానీ తర్వాత
మీరు చ చూ మీరు చెప్పినట్టప్పుడు మీనా గారు,
మీనా,
రోజా గారు, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు, సౌందర్య వీళ్ళందరూ మీరు చూస్తే ఎంత పెద్ద పెద్ద హీరోయిన్స్ మధ్యలో నేను అక్కడ నేను కూడా ఉన్నానంటే అది ఓన్లీ నా టాలెంట్ ఒకటే కాదు, దేవుడి బ్లెస్సింగ్స్ కూడా ఉంది.
అవును, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు. నేను కూడా అంటే ఏంటి అసలు వాళ్ళకు వచ్చిన కన్నా మంచి మాస్టర్ పీస్ హిట్లు మీకు వచ్చాయి.
అదే అదే అవునండి.
ఒక మిస్టర్ పెళ్ళం కానీ ఒక శుభలగ్నం కానీ.
అంటే మంచి క్యారెక్టర్స్ చేశాను నేను. స్టార్డమ్ అనేది పక్కన పెడితే పెద్ద పెద్ద స్టార్స్ నేను చేయలేదు, చేయకపోయి ఉండొచ్చు. బట్ మంచి మంచి డైరెక్టర్స్, పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్స్తో చేశాను.
అవును,
అంటే బాపు గారు, పేరు చెప్తేనే తెలియని మా ఎవరు ఉండరు అసలు.
ఎవరుంటారు ఎవరు.
బాపు గారు సినిమానా అని కే విశ్వనాథ్.
పైగా ఆయన సినిమాల్లో హీరోయిన్స్ని బాగా ఫ్రేముల్లాగా గీసి మరీ ఫ్రేమ్ తీస్తారు.
అవును, గీసి అందంగా చూపిస్తారు. అందం లేని వాళ్ళు కూడా అందంగా చూపిస్తారు ఆయన. అది ఆయన ఇది అన్నమాట.
అవును,
అలాగే కె విశ్వనాథ్ గారు, కె రాఘవేంద్రరావు గారు, దాసరి నారాయణరావు గారు, కృష్ణారెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు డైరెక్టర్స్ అంతా చేసే అవకాశం, మంచి మంచి క్యారెక్టర్స్ చేసే అవకాశం.
క్యారెక్టర్లు మంచివి పడినాయి.
అవును, అది నా గాడ్ గ్రేస్.
అదే ఇందాక ఇప్పుడు మీరు ఇంతమంది హీరోయిన్ లిస్ట్లో మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరండి?
నాకు అప్పట్లో
ఎందుకంటే మీకు ఆ ఫ్రెండ్షిప్ అన్న యాంగిల్ చాలా తక్కువ,
అవునండి, నేను ఎక్కువ ఫ్రెండ్స్ ఎక్కువ మెయింటైన్ మెయింటైన్ కాదు, నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను కాబట్టి మూవ్ అవ్వను.
మూవ్ అవరు.
సో అందుకని నేను ఎక్కువ అలా మూవ్ అయ్యి మాట్లాడే ఒకే ఒక హీరోయిన్ సౌందర్య గారు. ఎందుకంటే అది ఎలా కనెక్ట్ అయ్యానంటే, అమ్మాయి బెంగళూరు, నేను బెంగళూరు, సో కన్నడ కన్నడ బాలికలు.
ఇద్దరు బెంగళూరు బాలికలు.
ఆ తర్వాత ఆ టైంలో మేము దగ్గర three four four five pictures కలిసి చేసాం మేము.
ఓ
సో చేసినప్పుడు అన్నా చెల్లెలు, అమ్మ దొంగ ఇలా చేసామన్నమాట.
ఎస్ ఎస్
అది చేసినప్పుడు మేమిద్దరు ఆల్మోస్ట్ మా కాంబినేషన్ ఉండేది. ఇద్దరు పక్కన పక్కన కూర్చొని, ఆ అమ్మాయి కూడా ఒక కిడ్ లాగే, ఇంకా వేరే ఏం ఉండదు ఆలోచన.
అవును.
మా కన్నడ సినిమా సాంగ్స్ పాడుకుని, ఆ కన్నడ మాట్లాడమనేది ఆ అమ్మాయికి నా మీద ఎక్కువ ప్రేమ వచ్చేసింది, నాకు ఆ అమ్మాయి మీద ప్రేమ వచ్చింది. కన్నడ సాంగ్స్ మాట్లాడడం ఇలా కనెక్ట్ అయ్యాం అనమాట. అయ్యి అలాగా తన పర్సనల్స్ నాకు చెప్పుకోవడం, నా పర్సనల్స్ అమ్మాయి చెప్పుకోవడం. అండ్ ఆఫ్టర్ నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి, ఎలా ఉన్నావు అమ్మని, ఇంత బిజీగా ఉన్నావు, ఎలా ఇంట్లో కూర్చున్నావు అనేవారు. ఆ అమ్మాయి కూడా నన్ను షూటింగ్ స్పాట్కి రమ్మని పిలిచేది. తన ఓన్ సినిమా తీశారు వాళ్ళ బ్యానర్లో.
అవును అవును.
అప్పుడు ఇక్కడ ఆ రామని వాళ్ళ బ్రదర్ Amar, అవును, రా అమ్మని నాకు బోర్ కొడుతుంది, ఒంటరిగా ఉన్నాను అని ఎక్కడో మైసూర్ దగ్గర సోమనాథ్పూర్ అని షూటింగ్లో నేను వెళ్ళలేకపోయాను, వస్తానని చెప్పాను.
వాళ్ళ బ్రదర్ అమరు వాళ్ళు, <clears throat> Satyanarayana గారు వాళ్ళ ఫాదర్.
సో అలా చాలా దగ్గర ఉండింది. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా నేను ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందంటే ఒక సౌందర్య. తన నాన్నగారు పోయినప్పుడు కూడా నాకు ఫోన్ చేసి ఓని ఏడ్చేసి, నువ్వు ఇప్పుడు రా, నేను కలవాలి, నీతో మాట్లాడాలి నేను అంటే, టైం అప్పుడు టెన్ ఓ క్లాక్ అయిపోయింది.
తను హ్యాప్
నేను షూట్ చేసుకుని వచ్చాను హైదరాబాద్లోనే. తను ప్రశాంత్ కుటీర్లో ఉంది, నేను హోటల్లో ఉన్నాను. నేను నేను కూడా ఏదో హో హోటల్లో ఉన్నాను. చెప్పేదాన్ని వెంటనే కారు వేసుకుని వచ్చాను అనమాట ప్రశాంత్ కుటీర్. వస్తే కూర్చొని, ఎందుకంటే అమ్మాయి సెంటిమెంట్గా ప్రశాంత్ కుటీర్ చాలా సెంటిమెంట్.
ఎంత పెద్ద హీరోయిన్ అక్కడే ఉంది.
ఎంత పెద్ద హీరోయినా ఆ ప్రశాంత్ కుటీర్లో ఉండేది. ఇప్పుడు మేమందరూ కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హోటల్స్ మారాము. అమ్మాయి అసలు మారనే మారలేదు, ఆ రూమ్ మారలేదు, ఆ ప్రశాంత్ కుటీర్ని వదలలేదు.
అంతా వెజిటేరియన్ ఫుడ్, ప్రశాంత్ కుటీరు
అవును, ప్రశాంత్ కుటీర్ బాగుంటుంది. అది ఒక ఈ హోమ్లీగా ఇల్లు అట్మాస్ఫియర్ ఉంటుంది.
హోమ్లీగా ఉంటుంది. అవును.
సో అక్కడ వెళ్తే అసలు.